Hanamkonda GWMC municipality పరిధిలో ఉన్న ముప్పై డివిజన్ కాలనీ వాసులం. కాలనీలో నేషనల్లో లేనన్ని పార్కులు కానీ ఖాళీ ప్లేసులు కానీ ఉన్నాయి. ఆ ఏరియా అంతా కూడా గవర్నమెంట్ రెవెన్యూ నుంచి మున్సిపాలిటీ ఆ సర్వే నెంబర్లో ఉన్న భూమిని అంతా కొనుగోలు చేసింది గతంలో. అది పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలోనే కొన్నది. ఇప్పుడు రెవెన్యూ వాళ్ళు వాళ్ళు వీళ్ళు అని అమ్ముతున్నారని వీళ్ళు అందరూ కబ్జాలకు గురి అవుతుంది. కబ్జాలకు గురి అవుతుందని మేము వన్ ఇయర్ నుంచే కంప్లైంట్లు ఇవ్వబట్టి పర్మిషన్లు కూడా మున్సిపాలిటీ వాళ్ళే పర్మిషన్లు ఇస్తారు, మున్సిపాలిటీ వాళ్ళే కట్టుకొని ఇస్తారు. మున్సిపాలిటీ ఇప్పుడు ఆల్రెడీ బిల్డింగ్లు కూడా లేస్తున్నాయి. మేము ఎన్నిసార్లు చెప్పినా కూడా వాళ్ళు అట్నే నిమ్మకు నీరెత్తినట్టుగా ఉంటుంది. వీళ్ళ లావాదేవీలు బ్యాంక్ బ్యాలెన్స్ పెంచుకోవడం కోసం గవర్నమెంట్ జాగాలను కూడా కబ్జా గురి కావడానికి వీళ్ళే సహకరిస్తానట్టు అనిపిస్తాను.